ట్రాన్స్జెండర్లకు ఏంది ట్రాఫిక్ అసిస్టెంట్లుగా ఉద్యోగ అవకాశాలు కల్పించిన సంగతిగా మనం చూసినాం కదా. సో అట్లా వాళ్ళకి ఎట్లయితే అవకాశాలు కల్పించారో మిగతా అంటే ఉపాధి హామీ పనులలో కూడా వాళ్ళకి అవకాశాలు కల్పించాలని చెప్పేసి ఆలోచిస్తారట. దివ్యాంగులు ట్రాన్స్జెండర్లకు వంద రోజుల ఉపాధి హామీ. సో కొంత ఎంతో కొంత హ్యాండిక్యాప్డ్ ఉన్న వాళ్ళు లేకపోతే ట్రాన్స్జెండర్లకు కూడా ఉపాధి హామీ పని కల్పిస్తారట. దివ్యాంగులు ట్రాన్స్జెండర్లకు ఉపాధి హామీ కింద సగటు కంటే ఎక్కువ పని దినాలు కల్పించాలని పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ సోమవారం మార్గదర్శకాలు జారీ చేసింది. నీతి ఆయోగ్ ప్రకారం అత్యంత వెనుకబడిన జిల్లాలు, మండలాలు, క్లస్టర్ ఫెసిలిటేషన్ ప్రాజెక్టు మండలాలు, అంతరించిపోతున్న ఆదిమ తెగలు, అటవీ హక్కుల చట్టం ఆర్ఓఎఫ్ ఆర్ఓఎఫ్ఆర్ రెండు వేల ఆరు కింద భూమి పట్టా ఉన్నోళ్ళు, మహిళా ఆధారిత కుటుంబాలపై ప్రత్యేక దృష్టి సారించాలని పేర్కొంది. వార్షిక మాస్టర్ సర్క్యులర్తో తెలిపినట్లుగా దివ్యాంగులకు వంద రోజుల పని కల్పించాలని తెలిపింది. నర్సరీలు, ప్లాంటేషన్లలో బాచ్ వార్డు పనులు పనులు నీళ్లు పట్టడం, నర్సరీలో వన సేవకులుగా వాటరింగ్ పనులు చేసే వెసులుబాట్లు కల్పించాలని సూచించింది. ఇది చాలా గొప్ప నిర్ణయం నిజంగా. ఒక చెయ్యి ఇట్లుంది అనుకుందాం, లేకపోతే ఇంకో చెయ్యితో నీళ్లు పట్టగలుగుతాడు. సో వాళ్ళకి ఉపాధి కల్పించే నర్సరీలలో చిన్న చిన్న పనులు, చిన్న చిన్న పనులకు వాళ్ళకు ఉపాధి కల్పించి వాళ్ళకు ఆర్థికంగా చేదు చేయూతను అందించాలని చేస్తే ప్రభుత్వం ఆలోచిస్తుంది. దివ్యాంగ కూలీలు ఎవరైనా ఎవరిపై ఆధారపడకుండా ప్రయాణించే ప్రాంతాల్లో సులభంగా చేయగలిగే పనులు కేటాయించాలి. సో వాళ్ళ సూచనగా దివ్యాంగ కూలీలు ఎవరిపైన ఆధారపడకుండా ప్రయాణించే ప్రాంతాల్లో సులభంగా పనిచేయగలిగే పనులనే కేటాయించాలి. గ్రామంలో ఇద్దరి కంటే ఎక్కువ మంది ట్రాన్స్జెండర్లు ఉంటే వారిద్దరికీ ఒకే ప్రదేశంలో పని కల్పించాలి. ట్రాన్స్జెండర్లకు ఉపాధి కల్పించకపోయినా సమస్యలపై గ్రామీణాభివృద్ధి శాఖ టోల్ ఫ్రీ నంబర్. సో మీకు ఎవరికైనా ట్రాన్స్జెండర్లకు ఉపాధి హామీలో పని కల్పించకపోతే ఈ toll free number one eight double zero two double zero one double zero వన్కు phone చేసి ఫిర్యాదును రిజిస్ట్రేషన్ చేయొచ్చట అని పంచాయతీరాజ్ శాఖ ప్రకటించింది. వెనుకబడిన జిల్లాలు, మండలాలపై ఫోకస్ పెట్టబోతున్నారు. దీనికి సంబంధించి నీతి ఆయోగ్ ప్రకారం దేశవ్యాప్తంగా నూట పన్నెండు జిల్లాలు అభివృద్ధిలో వెనుకబడ్డాయి. వీటిలో telangana నుంచి భద్రాద్రి కొత్తగూడెం, జయశంకర్ భూపాలపల్లి, కొమ్రభీం ఆసిఫాబాద్ జిల్లాలు ఉన్నాయి. దేశవ్యాప్తంగా ఐదు వందల అత్యంత వెనుకబడిన మండలాలను గుర్తించారు. telangana లో పది మండలాలు ఉన్నాయి. ఆదిలాబాద్ జిల్లాలోని నార్నూల్, భద్రాద్రి జిల్లాలోని గుండాల, జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని ముత్తారం, మహాదేవపూర్, పలిమెల, జోగులాంబ గద్వాల్లో గట్టు, కొమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లాలోని తిర్యాని, మహబూబాబాద్ జిల్లాలోని గంగారాం, ములుగులో కన్నాయిగూడెం, నారాయణపేటలో సర్వ, నిర్మల్లో పెంబి మండలాలు ఉన్నాయి. అత్యంత వెనుకబడిన జిల్లాలు, మండలాల్లో జాబ్ కార్డుదారులకు రాష్ట్ర జాతీయ సగటు కంటే ఎక్కువ పని దినాలు కల్పించాలి. సో మొత్తంగా సగటు కంటే ఎక్కువ పని దినాలు దివ్యాంగులు, ట్రాన్స్జెండర్లకు కూడా వెనుకబడిన జిల్లాలలో, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కాదు, వెనుకబడిన జిల్లాలలో పని అనేది కల్పిస్తారట.